నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeev Kumar, high court advocate, Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే చెక్ బౌన్స్. చాలామంది కాల్ చేస్తున్నారు క్లయింట్స్, సార్ చెక్ బౌన్స్లో లీగల్ నోటీస్ ఏమైనా మ్యాండేటరీరా అని అంటున్నారు. Yes, it is mandatory. Cheque bounce కేసులో ఎవరైనా డబ్బులు తీసుకున్న తర్వాత ఇవ్వకపోతే లీగల్ నోటీసు కంపల్సరీ సర్వ్ చేయాలి. దీంట్లో రెండు రకాలు. పేయి అంటే ఎవరైతే డబ్బులు ఇస్తారో అతన్ని పేయి అంటారు, ఎవరైతే డబ్బులు తీసుకుంటారో అతన్ని డ్రాయర్ అంటారు. Cheque bounce according to section 138 of Negotiable Instrument Act 1881 ప్రకారముగా ఎవరైనా అమౌంట్ తీసుకున్న తర్వాత పేయి అమౌంట్ ఇచ్చిన తర్వాత డ్రాయర్ అమౌంట్ ఇవ్వకపోతే అది అమౌంట్ కానీ చెక్ బౌన్స్ అయితే కనుక 30 డేస్ లోపల అతను మెమో రిటర్న్ వచ్చిన తర్వాత, బ్యాంక్ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత అతను ఇమీడియట్లీ 30 డేస్ లోపల లీగల్ నోటీస్ సర్వ్ చేయాలి. అది మ్యాండేటరీ. లీగల్ నోటీస్ సర్వ్ చేసిన తర్వాత చాలామంది స్పందించరు. స్పందించకపోతే ఎవరైతే పేయి ఉంటారో అతనికి రైట్ ఉంది, అతను మామూలుగా కోర్టులో కంప్లైంట్ ఇచ్చి అతని మీద లీగల్ ప్రొసీడింగ్స్ అయితే జరుగుతుంది. చాలామంది అమౌంట్లు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత వాళ్ళు చాలామంది కేసులు వస్తున్నాయి నాకు, ఎగ్గొట్టడం జరుగుతుంది. పేయి కూడా చాలా అలర్ట్గా ఉండాలి. అమౌంట్ ఇచ్చే ముందరే కండిషన్స్ పెట్టుకొని డ్రాయర్కి అమౌంట్ ఇవ్వాలి. డ్రాయర్ కూడా పేయి దగ్గర అమౌంట్ తీసుకుని అతను కూడా మాట మీద కరెక్ట్గా ఉండాలి. అతను కనుక టైం కానీ ఇవ్వకపోతే ఒక లిమిట్ ఉంది, టైం 15 డేస్, మ్యాక్సిమం 15 డేస్ లోపల అతను ఇమీడియట్లీ ఎవరైతే పేమెంట్ తీసుకుంటారో డ్రాయర్ పేయికి అమౌంట్ ఇవ్వాల్సిందే. ఒక్కసారి కోర్టులో కనుక కంప్లైంట్ అయిందంటే ఆయన మీద చాలా లీగల్ యాక్షన్ ఉంటుంది. మినిమం 1 year to 3 years లోపల పనిష్మెంట్ ఉంటుంది డబ్బులు కనుక ఇవ్వకపోతే, ఎగ్గొడితే పేయికి. కానీ చెక్ బౌన్స్ కూడా చాలా చాలా కేసులు జరుగుతున్నాయి. నాంపల్లి కోర్టు తెల్లవారితే చెక్ బౌన్స్ కేసులే.
చాలా మంది డబ్బులు తీసుకుంటున్నారు, ఎగ్గొడుతున్నారు. చెక్కులు అయితే తీసుకుంటున్నారు, తీసుకున్న తర్వాత వీళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. పేయి కూడా దాని మీద డేట్ వేయించేసేయాలి. డేట్ వేసిన తర్వాత ఒక టైం బౌండ్ పెట్టుకొని ఆ టైం లోపల నేను ఈ మంత్ లోపల నీకు ఇచ్చేస్తాను అని ఆ డేట్ వేసేసుకుంటే ఆ డేట్ నాడు డైరెక్ట్గా పే వెళ్ళి బ్యాంక్లో వెళ్ళి డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ చేసుకున్న తర్వాత అది కనుక బౌన్స్ అయితే, చెక్ రిటర్న్ అయితే బ్యాంక్ వాళ్ళు <clears throat> details ఇస్తారు. బ్యాంక్ రిసీట్ నెంబర్ ఉంటుంది, మెమో ఉంటుంది. ఆ మెమో తీసుకొని దాంతోపాటు చెక్కు, ఆ తర్వాత పిటిషన్ కాపీ, ఇవన్నీ కూడా ఇతని యొక్క పేయి యొక్క ఆధార్ కార్డు, డ్రాయర్ యొక్క ఆధార్ కార్డు అన్ని తీసుకుని డాక్యుమెంట్స్ తీసుకొని పర్ఫెక్ట్ గా వెళ్ళి ఎక్కడైతే చెక్ ఇస్తున్నాడో ఆ చెక్ తీసుకున్న సమీప జ్యూరిడిక్షన్ లోనే అతను కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. ఫైల్ చేసుకుంటే ఖచ్చితంగా పేయికి న్యాయం జరిగే ఆస్కారం ఉంటుంది. ఇతను కానీ ఇవ్వకపోతే చెక్కు ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన తర్వాత అతనికి నోటీసులు సమన్స్ జారీ అవుతాయి డ్రాయర్కి. సమన్స్ జారీ అయిన తర్వాత కూడా అతను కానీ ఇంకా కూడా అతను భయపడకుండా ఏమీ దేనికి కూడా ఇవ్వకుండా పోతే కనుక అతని మీద కఠిన చర్యలు కోర్టు ద్వారానే అతనికి పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే. దీనిలో పేయి అయినా జాగ్రత్తగా ఉండాలి, డ్రాయర్ అయినా జాగ్రత్త. ఇద్దరి మధ్య సరైన అండర్స్టాండింగ్ ఉంటేనే చెక్కులు తీసుకోవడం, పేమెంట్ ఇవ్వడం రెండు కరెక్ట్గా చేసుకోవాలి. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Like, share, subscribe.